గుడ్ మార్నింగ్ అండి, welcome back to my channel. ఈరోజు అయితే కాకరకాయ పులుసు చేస్తున్నాను. అది కూడా మన తోటలో వచ్చినటువంటి కాకరకాయలు. ఫస్ట్ టైం చాలా హ్యాపీగా ఉంది. వీటి సన్నటి ముక్కలుగా కట్ చేసుకుందాం. ఆల్రెడీ తాలింపు వేసేసి ఉల్లిగడ్డలు అయితే మగ్గనిస్తున్నాను. ఉల్లిగడ్డలు మగ్గే లోపల కాకరకాయలు విత్తులతో సహా విత్తనాలతో సహా వేసుకుంటాను. నేనైతే సీడ్స్ అయితే అస్సలు తీసాను, గింజలతో సహా వేసుకున్నాను. వీటిని ఫస్ట్ కట్ చేసుకుందాం. కాకరకాయలు అయితే కట్ చేసుకున్నాను, విత్తనాలతో సహా కట్ చేశాను. విత్తనాలు అయితే తీసేసేయలేదు, కానీ ఓన్లీ కాకర ఉల్లిగడ్డలు కాకరకాయలు ఓన్లీ కాడలు మాత్రమే తీసేసాను. మిగిలినవన్నీ కూడా ఇక్కడే వేసేసాను. చాలా టేస్ట్ బాగుంటాయి, అసలు తీసేయొద్దు. ఇదిగోండి ఈ యొక్క కాకరకాయలు ఆనియన్స్ రెండింటిని మంచిగా మగ్గనివ్వాలి. వీటికి ఉన్నటువంటి ఈ యొక్క గ్రీనిష్ షేడ్ ఉంది కదా, ఈ యొక్క గ్రీనిష్ షేడ్ అనేటువంటి మొత్తము అది కలర్ షేడ్ అవ్వాలన్నమాట. ఆ కలర్ షేడ్ అయ్యేంత వరకు మంచిగా మగ్గనివ్వాలి. అప్పుడు ఆ యొక్క కర్రీకి చిన్న పిల్లలు కూడా మంచి హ్యాపీగా తింటారు. అఖిల మమ్మీ చెయ్యు తింటాను కానీ కాకరకాయ విత్ కనిపించకుండా చెయ్యు. ఇలా చిన్న చిన్న ముక్కలు కట్ చేసామనుకోండి, మగ్గిన తర్వాత పులుసులో ఉడికిన తర్వాత అసలు ఏరేయడానికి ఆప్షన్ ఉండదన్నమాట. మంచి కమ్మగా ఉంటుంది. ఇది ఉడికేటప్పుడు దీంట్లో ఉప్పు, దాంతోపాటు కొంచెం చక్కెర కానీ బెల్లం కానీ వేసామంటే దానికి ఆ యొక్క చేదు అనేటువంటి ఉండదు. చాలామంది కాకరకాయ చేదు పోవాలి అంటే దానిని ఉప్పు నీళ్ళలో వేసి నానబెట్టడం కానీ పీసికి పాడేయడం అట్లా చేసి, నేనైతే అస్సలు అట్లా చెయ్యను. కాకరకాయను కట్ చేయకముందు కడిగేసి నార్మల్ కూరగాయలు ఎలా చేసుకుంటామో అలానే చేస్తాను. మనం కాకరకాయ కర్రీ తినేది దాంట్లో ఉన్నటువంటి చేదును బయటకు పాడేయద్దు. చేదు తగ్గించడం కోసం చింతపండు పులుసు చక్కెర వేసినాక అది సరిపోతుంది అని నేను అనుకుంటాను. అలానైతే ట్రై చేయండి, బాగుంటుంది టేస్ట్. ఇది మంచిగా మగ్గాలి, మగ్గితే అప్పుడు బాగుంటుంది. ఇది మగ్గక ముందే మనం ఉప్పు కారాలు ఏం వేయద్దు. అల్లం వెల్లిగడ్డ పేస్ట్ కూడా ఇప్పుడే వేయట్లే. అల్లం వెల్లిగడ్డ పేస్ట్ ఇప్పుడే వేస్తే అడగంటుతుంది. ఇక్కడ నేను వేసింది ఆనియన్స్, తాలింపు, కట్ చేసినటువంటి కాకరకాయలు అంతే. దీంట్లో మనం ఇప్పుడు కొంచెం ఉప్పు వేసుకున్నాము, తొందరగా మగ్గుతుంది. తర్వాత కొంచెం చక్కెర వేసుకుందాము. స్టేజ్లోనే మనము ఉప్పు వేసుకున్నాము. ఉప్పు వేయడం వల్ల తొందరగా మగ్గుతుంది. తర్వాత చక్కెర వేసుకుందాము. చక్కెర కానీ బెల్లం కానీ, బెల్లం కట్ చేసింది లేదని చక్కెర వేసాను. వేసేసి మంచిగా ఒకసారి కలిపి, ఇప్పుడు పసుపు ఎందుకు వేయాలంటే అది కలర్ షేడ్ అయిందా లేదో మనకు అర్థం కాదు. అందుకని ఇప్పుడు మూత పెట్టుకొని మధ్య మధ్య కలుపుతూ మంచిగా మగ్గనిద్దాం. మగ్గుతూ ఉంది. మగ్గుతూ ఉన్నప్పుడు కరివేపాకు వేసాను, కొత్తిమీర కూడా ఆల్రెడీ వేసేసాను. ఈ స్టేజ్లో కొత్తిమీర కరివేపాకు వేసుకుంటే బాగుంటుంది. తర్వాత అల్లం వెల్లిగడ్డ పేస్టు, పసుపు ఇవి వేసి మళ్ళీ ఇంకొక ఐదు నిమిషాలు స్టవ్ని చిన్నగానే పెట్టేసి మధ్యలో మధ్యలో కలుపుతూ ఇంకొంచెం మగ్గనిద్దాము. ఇంకొంచెం దగ్గర పడాలి. అది మొత్తం కలర్ కొంచెం ట్రాన్స్పరెంట్గా అయింది, అబ్జర్వ్ చేశారా? అందుకే పసుపు వేసేసాను. ఇత్తడి గిన్నెలు కాబట్టి తొందరగా అడగంటుతూ ఉంటే మనము చెక్ చేసుకుంటూ ఉండాలి.
దీన్ని కొంచెం మగ్గిన తర్వాత ఈ స్టేజ్లో ఉన్నప్పుడే మనము మగ్ చింతపండు రసం వేసే ముందే దీంట్లో మనం వేయాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ వేసుకోవాలి, చూపిస్తాను. దీన్ని కొంచెం మగ్గనిద్దాం. అడగంటకూడదంటే కొంచెం దీనిపైన వాటర్ పోసైనా పెట్టుకోవచ్చు. ఇదైతే మంచిగా మగ్గిపోయింది, ఇంకా అడగంటుతుంది అనమాట. ఇంకొంచెం సేపు ఉంచినా బాగుంటుంది, కానీ అడగంటడం స్టార్ట్ అయింది. ఈ స్టేజ్లో మనం ఏం చేయాలంటే మనం ఎంత తింటామో స్పైసెస్ దానికి తగ్గట్టుగా ఉప్పు కారాలు అయితే వేసుకోవాలి. సాల్ట్ కొంచెం వేసాం కదా, రిమైనింగ్ చూసుకొని వేసుకుందాము. కారంలోనే మనకి ఉప్పు కూడా ఉంది కాబట్టి. తర్వాత ధనియా పౌడరు. మనము ఎప్పుడైనా కానీ నేనైతే చింతపండు రసం వేస్తున్నానంటే జీలకర్ర మెంతుల పౌడర్ అయితే వేస్తాను, అది మంచి టేస్ట్ని ఇస్తుంది. ఆల్రెడీ నేను వేగేటప్పుడు తాలింపులోనే మెంతులు కూడా కొన్ని వేసుకున్నాను, ఆరోగ్యానికి చాలా మంచిది మెంతులు అయితే. కొంచెం కొబ్బరి పౌడర్ ఇవన్నీ వేసేసుకొని ఒక రెండు నిమిషాలు ఇలా పోపులో మంచి ఇలా ఆయిల్లో మంచిగా ఉడికింది అనుకోండి, ఆ యొక్క కర్రీకి టేస్ట్ బాగుంటుంది. దాంతోపాటు మనకు కర్రీ చూడడానికి చాలా మంచిగా కనిపిస్తుంది. అప్పుడు తిన్నా కొద్దీ ఇంకా తినాలి అనిపిస్తుంది. వద్దు అనుకున్న వాళ్ళు కూడా హ్యాపీగా తినేస్తారు. అది కొంచెం అట్లా మగ్గే లోపల వీటి క్యాప్స్ అన్నీ పెట్టేసి వీటిని ఏడి ఆడికి పంపించేద్దాం. లేదంటే చేద్దాకింద అనుకోండి అన్నీ కింద పడిపోతాయి. అటు గ్లాసు బ్రేక్, లోపలటువంటి ఐటెం కూడా పోతుంది. వీలైనంతవరకు ప్లాస్టిక్ని అవాయిడ్ చేసామనుకోండి కొంతపాటు హ్యాపీ. గ్లాస్ వేర్ మనం వాడుతూ ఉంటే మనకు కూడా ఓపిక చాలా వస్తుంది తెలుసా. ఎందుకంటే ఓపిక లేదనుకోండి కింద టపా టపా వలుగుతుంది, మనకు కూడా పేలిపోతుంది ఇంట్లో వాళ్ళతో. కాబట్టి ఓపిక అయితే వస్తుంది. ఇదిగోండి ఆ లోపలది అడగంటడం కూడా స్టార్ట్ అవుతుంది. వాటర్ వేసేసుకుందాం కొంచెము. ఎందుకు వాటర్ వేసానంటే ఇప్పుడు నేను చింతపండు రసము పిసికాను, పోసేసుకుందాము. చింతపండు కొంచెం పుల్లగా ఉంటేనే కమ్మగా ఉంటుంది. మిగిలింది చేత్తో వడగట్టేసి పోసేస్తాను. దీన్ని ఒక ఐదు నుండి పది నిమిషాలు మంచిగా మరగనివ్వాలి, అప్పుడు టేస్ట్ బాగుంటుంది.